వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ స్త్రీ వల్ల ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉండాలంటే ఈరోజు మాత్రం మీరు ఒక దోష నివారణ పరిహారం తప్పకుండా చేయాలి. ఒక ఎరుపు రంగు వస్త్రం అయితే తీసుకోవాలి. దాంట్లో 5 నల్ల పసుపు కొమ్మలను పెట్టి మూటగా కట్టేసేయాలి. మూటగా కట్టిన తర్వాత ఆ మూట ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మీకు నష్టం అనేది దరిచేరకుండా ఉంటుంది. ఇక పని రంగంలో ఒక పెద్ద అవకాశం అనేది మీకు రాబోతున్నది. సుదూరదృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు రాశి వారు కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచడానికి ప్రయత్నం మనసును ప్రశాంతంగా ఉంచండి. ఈరోజు మీరు ధ్యానం, యోగా చేయటం వల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. వ్యాపారాలలో ఆర్థిక నష్టం లేకుండా ఒక వ్యక్తి సహకారం అనేది తీసుకోవడం ఈరోజు సంభవం అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్ గురించి శుభవార్త అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పని ప్రాంతంలో ఉన్నటువంటి చెడులను తొలగించుకోవడానికి ప్రయత్నాలు మీరు కొనసాగిస్తారు. ఈరోజు రాశివారు ఏదైనా సరే పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం అయితే మరి మీకు లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు చాలా తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయండి. మీరు సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. అడ్డంకులను తొలగించుకోవడానికి ప్రయత్నాలను కొనసాగించడం జరుగుతుంది. మీ ప్రవర్తన నుండి ఈ రోజు తొందరపాటును, నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఈరోజు రాశివారు ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. ప్రియమైన వారితోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలవడం సాధ్యమవుతుంది. ఇక ప్రేమికులకు శుభదినము. అయితే ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి జోక్యం అనుమతించకండి. లేకపోతే మాత్రం గొడవలు అవుతాయి. సంబంధాలలో జాగ్రత్త వహించాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దశగా సాగుతాయి. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే వివాహం కాని వారికి, వివాహ యోగ్యంగా ఉన్న వారికి సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి. మంచి సంబంధాలు మంచి కుటుంబం నుండి వస్తాయి. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. నెగటివ్ ఆలోచనలను తొలగించే ప్రయత్నాలు చేయాలి. మీ నాయకత్వ సామర్థ్యం కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. పనులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మరియు ఈ రోజు రాశివారు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందగలుగుతారు. ఈరోజు చేసినటువంటి పని వల్ల మెరుగైన ఫలితాలను పొందటానికి మీరు మాత్రం ఈరోజు హనుమాన్ చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారు మాత్రం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకుంటా అక్కడ ఉన్న పేదలకు బట్టలను అన్నదానం చేయటం చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ కూడా జరుగుతుంది. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తొలగించడానికి మార్గం లభిస్తుంది. ఇక ఈ రోజు రాశివారు అప్పుల బాధతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు ఒక దోష నివారణ పరిహారం చేస్తే చాలా ఉపకారంగా ఉంటుంది. అయితే దాని కొరకు ఈ రోజు మాత్రము ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా అప్పుల సమస్య గల వారు వసకము అనేటటువంటి మూలికలు 5 తీసుకోవాలి. ఆ మూలికలను 5 తీసుకొని వాటిని అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. సర్పముద్రలో ఉంచి గణపతి మహాగణపతి మూలమంత్రం స్తుతిస్తూ గనక ఈ రోజు మీరు మరి ధనం ఎక్కడైతే నిలువ ఉంచుతారో ఆ ప్రదేశంలో పెట్టినట్లయితే రాత్రిపూట మీకు ఖచ్చితముగా ఉన్నటువంటి నెగటివిటీ బయటకు వెళ్ళిపోయి, నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి మీకు ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, అప్పుల సమస్య తీరిపోతుంది, ఇక ధనం అనేది విపరీతంగా చేతికి అందుతుంది. రాదు అనుకున్న ధనం సైతం మీ చేతికి అందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాశివారి యొక్క పరిహారం చేస్తే చాలా మేలు కలుగుతుంది. తొందరపాటు వలన మరి ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. ఒక మాట చెప్పడం కారణంగా ఈ రోజు గొడవలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మీరు మాట్లాడే ముందు 1కి 2 సార్లు ఆలోచించడం చాలా అవసరం అవుతుంది. లేకపోతే మీ యొక్క కఠినమైనటువంటి మాటల సంభాషణల కారణంగా గొడవలయ్యే పరిస్థితులు అయితే ఎక్కువగా మరి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య మరి 12, లక్కీ కలర్ అయితే మరి ఆకుపచ్చ. పరిహారములో ఈ రోజు రాశి వారు మాత్రము చూసినట్లయితే శివ పార్వతులను ఎరుపు రంగు పూలతో పూజించాలి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. దాంతోపాటు ఈరోజు మీ రాశి 2 గరుడముఖకాయలను తీసుకోవాలి. దాన్ని మరి పసుపు రంగు దారంలో గుచ్చి మెడలో ధరించట కారణంగా ఎటువంటి గొడవలు అనేవి జరగకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య విపరీతంగా ప్రేమ అనేది పెరిగిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.